సరస్వతి అంటే పుస్తకాలు చదువుతూ ఉండాలి, గ్రంథాలు చదువుతూ ఉండాలి. ఎన్ని గ్రంథాలు ఉన్నాయో ఆధ్యాత్మిక శాస్త్రంలో లెక్కలేనన్ని ఉన్నాయి. మనం చదవం, మనకి టైం వేస్ట్ కావాలి, పేకాట ఆడతాం అనవసరంగా. ఆడాలి మనోరంజన కోసం. పొద్దుగూకులు ఆడితే టీవీలో సినిమాలు చూడాలి, పొద్దుగూకులా చూస్తే లిమిట్. కాస్త తినాలి, పొద్దుగూకులా తింటూనే ఉంటే పశువు అంట. అంటే ఒక ఈశ్వరుడు నంది ఉంటుంది, ఆ నంది అంటే పశువు, పశువు పశుపతి కావాలి, అది అక్కడ చూపిస్తాడు. అక్కడ పశువుని పెడతాడు, ఇక్కడ పశుపతి ఉంటాడు. అంటే ఆ పశువు పశుపతిగా మారాలి, జీవిత లక్ష్యం. పశువు అంటే నేను శరీరం అనుకుంటే నువ్వు పశువు, నువ్వు ముక్కంటి అయితే నువ్వు Pashupati. What is the purpose of life? మనం పశువుగా జీవించాలా? ద్విపాద పశువు, మానవుడిగా పుట్టి నువ్వు పశువుగా జీవిస్తుంటే అంటే తినడం, పడుకోవడం, ఇవే క్రియలు చేస్తుంటే, ప్రొక్రియేషన్, పిల్లల్ని పుట్టించడం, నువ్వు పశువు సమానంగా ఉన్నావు. పశుపతిగా ఉన్నావా? పశుపతిగా ఉన్నావంటే నువ్వు ధ్యానం చేయాలి, జ్ఞానం సంపాదించుకోవాలి, ఎన్నో పనులు చేయాలి. తినడం పడుకోవడం పనులు కాకుండా ఇంకా ఇతరత్ర ఎన్నో ఎన్నో క్రియేటివిటీ, నూతన సృష్టి, కొత్త పనులను చేయాలి. కనుక ఇవన్నీ మనం పుక్కిట పురాణాలు అనుకుంటాం, కథలు అనుకుంటాం. కథలా ఇవి? పామరుడికి కథలు, పండితుడికి గొప్ప జ్ఞాన సూత్రాలు, గొప్ప కాన్సెప్ట్స్. ప్రతిదీ ఒక కాన్సెప్ట్. ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక శాస్త్రము, spirituality and spiritual science, my dear friends. ఇంకొకటి తీసుకుందాం, గోవర్ధన గిరిధారి. గో అంటే ఇంద్రియాలు, వర్ధనం అంటే దాన్ని డెవలప్ చేసుకోవడం, వికసం వికాసం చేసుకోవడం, వికసితము చేసుకోవడం, వర్ధనం. గిరి అంటే కొండ, అంటే మన ఇంద్రియాలను కొండంతగా వర్ధమానం చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. అంటే ఈ చర్మచక్షువులతో ఇక్కడ దాకా చూస్తాము, కానీ దివ్యచక్షువుతో సృష్టి అంతా చూడవచ్చు. అంటే మన దివ్యచక్షువుని సంపాదించుకోవడం అనేది మన ఇంద్రియాలను మనం అధికం చేసుకోవడము, కొండంత చేసుకోవడం. చూసారా? గోకులము అంటే ఇంద్రియాలతో జీవించే, ఇంద్రియాల్లోనే మటుకే జీవించేవాడు గోకులం. ఓకే. గోపాలుడు అంటే ఇంద్రియాలను పరిపాలించేవాడు, ఇంద్రియాలను వశం చేసుకున్నాడు గోపాలుడు. గో అంటే ఇంద్రియాలు. గోవులను రక్షించాలి అంటే, గోవులు అంటే మనం ఆవులు అనుకుంటున్నాం. గో అంటే ఆవుని రక్షిస్తుంటాడు, కానీ కోడిని మేకను తింటుంటాడు. అయ్యా, ఏ జీవి చంపబడకూడదు. గో అంటే ఈ భారతదేశంలో గోవులు అనుకుంటారు. ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక శాస్త్రం ఏం చెప్తుందంటే గో అంటే ఇంద్రియములు, గోకులం అంటే ఇంద్రియ కులం అంటే సా సగటు మానవుడు నరుడు గోకులవాసి, నారాయణుడు గోపాలుడు. అంటే నరుడు నారాయణుడు కావలే, పశువు పశుపతి కావలే, గోకులంలో ఉన్నవాడు గోపాలుడు కావలే. అంటే ఇంద్రియ లోలుడైన వాడు ఇంద్రియాలను వశం చేసుకోవాలి. ఇంద్రియాలను వశం చేసుకునేవాడు ఇంద్రుడు. ఈ ఐదు జ్ఞానేంద్రియాలను వశం చేసుకోవడము దమము అంటాము. అంతరేంద్రియమైన మనసును వశం చేసుకోవడం సమము అంటాము. మన సమము అంటే అంతరేంద్రియ మనసుని నిగ్రహం చేసుకున్నవాడు, వశం చేసుకున్నవాడు, కంట్రోల్లో పెట్టుకున్నవాడు, అదుపులో పెట్టుకున్నవాడు, దాని మీద పట్టు సాధించినవాడు మహేంద్రుడు, గొప్ప ఇంద్రుడు. ఆ మహేంద్రుడి దగ్గర ఒక కామధేనువు ఉంటుంది, ఒక కల్పతరువు ఉంటుంది, ఒక చింతామణి ఉంటుంది, ఒక వజ్రాయుధం ఉంటుంది, ఒక ఐరావతం ఉంటుంది. చూసారా మహేంద్రుడి దగ్గర. మహేంద్రుడు అంటే గొప్ప మహా ఇంద్రియాన్ని వశపరుచుకున్నవాడు. మహా ఇంద్రియం అంటే మనస్సు. ఆ మనసుని కట్టడి చేసిన వాడు మహేంద్రుడు. కేవలం ఇంద్రియాలనే కట్టడి చేసిన వాడు చూడకూడని చూడకుండా ఉంటే మనసులో మటుకు చూడాలని ఉంటుంది. అంటే ఈ బహిరేంద్రియాన్ని వశం చేసుకున్నాడు కానీ అంతరేంద్రియాన్ని వశం చేసుకోలేదు. కనుక ఈ మహేంద్రుడు అన్న, ఇంద్రుడు అన్న, ఐరావతం అన్న, వజ్రాయుధం అంటే అన్నిటినీ ఛేదిస్తుంది. చింతామణి అంటే నీ చింతలన్నింటినీ, నీ కోరికలన్నింటినీ తీర్చే మణి. కామధేనువు నీ కోరికలన్నీ తీర్చేది. కల్పతరు నీ కల్పనలన్నీ కూడాను చక్కగా ఫలాలే ఇవి. ఐరావతం శుద్ధమైన గొప్ప ఏనుగు మీద సవారీ చేస్తుంటాడు. అంతకన్నా సవారీ దొరుకుతుంది ఏమిటి? జంతు సామ్రాజ్యం అంటే నీకు సహకరిస్తూ ఉంటుంది ఐరావతం. కనుక గోవర్ధన గిరిధారి, గోకులము, గోపాలుడు, ఇంద్రుడు, మహేంద్రుడు, ఐరావతము, వజ్రాయుధము, కల్పతరు, కామధేను, చింతామణి. కనుక వీటన్నిటి నుంచి మనం ఎన్నో నేర్చుకోవాలి అంతరార్థాలు. ఇలాగే ప్రతి దేశంలోంచి, ప్రతి మతంలోంచి, ప్రతి సంస్కృతి నుంచి, అన్ని సంస్కృతుల నుంచి, అన్ని మతాల నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఎంతో ఎంతో ఉంది. ఆధ్యాత్మికత నేర్చుకుంటే వస్తుంది. ఆధ్యాత్మిక శాస్త్రము తెలుసుకుంటే తెలియబడుతుంది.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.